జై శ్రీకృష్ణ. ఈరోజు కొన్ని శ్లోకాల వివరణ తెలుసుకుందాం. నాలుగో శ్లోకం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వసుదేవసుతం అంటే వసుదేవుని పుత్రుడైనటువంటి ఓ కృష్ణ, కంసచాణూరమర్దనం కంసుడు చాణూరుడు అనేటటువంటి రాక్షసుల్ని సంహరించినటువంటి వాడా, అంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసినటువంటి వాడా, దేవకీ పరమానందం తల్లి అయిన దేవకీదేవికి పరమానందాన్ని కలిగించినటువంటి వాడా, కృష్ణం వందే జగద్గురుం జగత్తుకే గురువైనటువంటి ఓ కృష్ణ నీకు నమస్కారము. తల్లిదండ్రులైనటువంటి దేవకీ వసుదేవులకి పరమానందాన్ని కలిగించినటువంటి వాడా, జగత్తుకే గురువు అయినటువంటి వాడా, కంసుడు చాణూరుడు అనే రాక్షసుని సంహరించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసినటువంటి ఓ కృష్ణ నీకు నమస్కారం. ఈ శ్లోకము కృష్ణ వందనాన్ని తెలుపుతోంది. ఐదవ శ్లోకం. భీష్మద్రోణతటా జయద్రథజలా గాంధార నీలోత్పలా శల్యగ్రాహవతీ కృపేణ వహనీ కర్ణేన వేలాకులా అశ్వత్థామ వికర్ణ ఘోరమకరా దుర్యోధనావర్తినీ సోత్తీర్ణా ఖలు పాండవైరణనదీ కైవర్తకః కేశవః. ఈ శ్లోకము యుద్ధ వాతావరణాన్ని, యుద్ధ పరిస్థితుల్ని, యుద్ధంలో ఎవరెవరు ఎలా ఉన్నారో చెప్తుంది. ఇక్కడ యుద్ధాన్ని నదితో పోలుస్తున్నారు. భీష్మద్రోణ తట, నదికి ఇరువైపులా ఒడ్డు అంటాం కదా, తీరమని, అవి ఎలా ఉన్నాయో భీష్మద్రోణులిద్దరూ ఒడ్డులాగా నిలబడి ఉన్నారట. జయద్రథజల, అందులో నీరు జయద్రథుడు అంటే మొత్తం పర్యవేక్షిస్తూ ఉన్నాడు. గాంధార నీలోత్పల, నీల ఉత్పలము అంటే నీలము రంగులో ఉండేటటువంటి తామర పూలు. శకుని తామర పువ్వులాగా ఉన్నాడట. అంటే తామర పువ్వులు చూడటానికి అట్రాక్షన్గా ఉన్నా కానీ తామర పూలు కోయటానికి మనం దిగామనుకోండి నదిలోకి, వెంటనే ఏమవుతుంది, కాళ్ళకి చుట్టుకుంటూ ఒక్కొక్కసారి ప్రాణాలు కూడా చాలామంది కోల్పోతూ ఉంటారు. మనం చాలా చోట్ల వినే ఉంటాం. అట్లాంటి వాడు ఆ శకుని అట్లా ఉన్నాడట. శల్యగ్రాహవతి కృపేణ వహని, శల్యుడు కృపాచార్యుడు నీళ్ళలో విద్యుత్తు ఎలా ఉంటుందో అలా ఉన్నారట వారిరువురు. కర్ణేన వేలాకుల, వేలాకుల అంటే పరవళ్లు తొక్కుతున్న అలలు ఎలా ఉంటాయో కర్ణుడు అలా ఉన్నాడట. అశ్వత్థామ వికర్ణ ఘోర మకర, అశ్వత్థాముడు వికర్ణుడు ఇద్దరు మొసలిలాగా కనబడకుండా ఉన్నారట. దుర్యోధనావర్తిని, దుర్యోధనుడు ఆవర్తిని అంటే సుడిగుండం, సుడిగుండంలాగా దుర్యోధనుడు ఉన్నాడు.
సోత్తీర్ణ ఖలు పాండవైరననది కైవర్తక కేశవ. మరి ఈ యుద్ధాన్ని అంటే ఈ నదిని దాటాలని ఎవరనుకుంటున్నారు అంటే పాండవులు. ఎవరి సహాయంతో? కేశవుడి సహాయంతో, శ్రీకృష్ణ భగవానుడి సహాయంతో ఈ యుద్ధాన్ని వాళ్ళు దాటాలి అని అనుకుంటున్నారు. భీష్మద్రోణులు ఇద్దరూ నదికి ఇరువైపులా ఉంటే అందులో నీరు జయద్రథుడు, శకుని తామర పువ్వులా, శల్యుడు కృపాచార్యుడు నీళ్ళల్లో విద్యుత్తు ఎలా కనపడదో అలా ఉన్నారట. పరవళ్లు తొక్కుతూ కర్ణుడు ఉంటే అశ్వత్థాముడు వికర్ణుడు ముసలిలాగా ఉన్నారు. దుర్యోధనుడు సుడిగుండంలాగా ఉన్నాడు. ఇటువంటి నదిని శ్రీకృష్ణ భగవానుల వారి సహాయంతో దాటడానికి పాండవులు ఉన్నారు. జై శ్రీకృష్ణ.